చెప్పమ్మా, చెప్పు చంద్రకాంత్.
సార్, అది మన కుప్పగానపల్లిలో కొంచెం మేజర్ ఇష్యూ ఏంటంటే ఇక్కడ థెఫ్ట్ ఎక్కువ జరుగుతుంది సార్, దొంగతనాలు.
థెఫ్ట్ ఎక్కువ జరుగుతుందా?
అవును సార్. ఇంతకుముందు 1 మంత్ బిఫోర్ వచ్చేసి మా మామయ్య వాళ్ళ అబ్బాయిది, అతను బెంగళూరులో వర్క్ చేస్తాడు, కిషోర్ కుమార్ అని, మీతో మాట్లాడినారంట. అతను బైక్ తీసుకెళ్ళిపోయారు. దాన్ని అది అవ్వంగానే ఒక 3 వీక్స్ లో వచ్చేసి గోల్డ్, వినాయక చవితి ఫెస్టివల్ రోజు వచ్చేసి గోల్డ్ థెఫ్ట్ జరిగింది సార్.
అవునా? ఓకే,
స్ట్రీట్ లైట్స్ మొత్తం 23 లైట్లు ఉంటే కేవలం 5 లైట్లు వెలుగుతున్నాయి సార్ విలేజ్ లో.
ఐదే లైట్లా?
5 లైట్లు. దాని గురించి నేను ఒక 12 డేస్ గా సచివాలయంకి కంటిన్యూస్ గా తిరుగుతున్నాను.
ఓకే,
సో వాళ్ళు నేను యాక్షన్ తీసుకునేసి మొత్తం లైట్లన్నీ కూడా లోకల్ ఎలక్ట్రీషియన్ పెట్టి దాన్ని అంతా ఇప్పించి దాన్ని ఏది వర్క్ అవుతుంది, ఏది వర్క్ కాలేదు కూడా చేయించారు సార్.
రైట్. నేను ఇమీడియట్గా ఇవాళనే సచివాలయంలో మాట్లాడతాను.
ఓకే,
26కు గాను 5 లైట్లు మలుగుతుంది.
అవును, 23లో 5 వెలుగుతున్నాయి సార్.
ఓకే,
అండ్ అది వాళ్ళు ఆల్రెడీ స్పేర్ పార్ట్స్ అని తెప్పించారు. కొద్దిగా గట్టిగా చెప్పేసాను
అంటే because of lighting theft జరుగుతూ ఉందా లేదా బయట నుండి ఎవరన్నా ఉన్నారా?
సార్. ఇది one of the reason sir. Lights ఆ రోజు ఆన్లో ఉంటే అతను మేము క్యాచ్ చేయగలిగాం.
ఓకే ఓకే
ఇంకోటి ఏంటంటే రోడ్ సైడ్ చెట్లు మొత్తం విపరీతంగా పెరిగిపోయినాయి సార్. అసలు ఆ రోడ్డుకి ఎక్కడైనా సైకిల్ ఎవరైనా దాక్కుంటే కూడా కనపడే పరిస్థితిలో లేదు. ఆ రోడ్ సైడ్ వచ్చేసి క్లీన్ చేయమని చెప్పి లైట్స్ అయితే ఆల్మోస్ట్ అది నా స్పేర్ పార్ట్స్ అని తెప్పించేసారు.
ఓకే,
కొత్తగా వచ్చారు తేజ అని చెప్పేసి.
నేను డెఫినెట్గా ఆర్ఎన్బి వాళ్ళకి ఇప్పుడే చెప్తాను. కుప్పగానపల్లి రోడ్ సైడ్ అటు ఇటు చెట్లు ఎక్కువ మొలవడం వల్ల కూడా ఒక ప్రాబ్లము.
అవును సార్, ఆ రెండు కొంచెం క్లీన్ చేస్తే మాకు రోడ్లో క్లియర్గా ఎక్కడన్నా ఎవరు వస్తున్నా నైట్ టైంలో బస్ స్టాప్ నుంచి ఊరికి రావడానికి మీకే తెలుసు సార్.
రైట్ డెఫినెట్లీ చంద్రకాంత్, నేను ఇమ్మీడియట్గా ఇది అయిపోతేనే నేను ఆదేశిస్తా వాళ్ళందరినీ.
అలాగే sir, thank you so much sir.
Okay
అట్లే సీసీ కెమెరాలో మేము విలేజ్ అంతా ప్లాన్ చేసుకున్నాం సార్.
ఓకే
మేము విలేజ్ తరఫున వచ్చేసి మా సేఫ్టీ కోసము ఇన్ ఎగ్జిట్ ఆ దాంట్లో కెమెరాస్ పెట్టుకోవాలని మేమే ప్లాన్ చేసుకున్నాం ఇండివిజువల్ గా.
ఓకే. ఎమ్మెల్యే ప్రోగ్రాంలో చిన్న మార్పు చేయడం జరిగింది. ఇది వరకు వారానికి గురువారం పూట 10 గంటలకల్లా డైలీ వర్క్ కార్యక్రమం నిర్వహిస్తున్న సందర్భంలో మధ్యలో విజయవాడ వరదలు రావడంతో నేను అక్కడికి వెళ్ళడం, మన మున్సిపల్ స్టాఫ్ కావచ్చు అందరూ కూడా వరద బాధితుల సమయంలో అక్కడ విజయవాడలో ఉండడం, చిత్తూరు నగరంలో కొన్ని ప్లేసెస్లో, అన్నీ అని కాదు కానీ కొన్ని ప్లేసెస్లో ఈ డ్రైనేజ్ క్లీనింగ్ కావచ్చు, కొద్ది గ్యార్బేజ్ ఎత్తడంలో ఆలస్యం కావడం, కొద్ది అనివార్య కారణాల వల్ల ఇబ్బందులు కలిగిన మాట నిజమే.
అలాగే ఈ కార్యక్రమాన్ని కూడా మంత్లీ వన్స్ పెట్టే విధంగా మార్పు చేయడం జరిగింది. ఎందుకంటే ప్రజలు గురువారం కష్టాలు చెప్పిన తర్వాత దాన్నంతా శాఖ మనం వెరిఫై చేసి టెండరింగ్ ప్రాసెస్ లేదా ఎస్టిమేట్ ప్రాసెస్, కాంట్రాక్టర్స్ని ప్రిక్యూర్ చేసుకోవడం, బడ్జెట్ అలాట్మెంట్ ఇవన్నీ కూడా టైం పట్టడంతో మళ్ళీ నెక్స్ట్ వీక్ గురువారం వచ్చేటప్పటికి సేమ్ కంప్లైంట్స్ రిపీట్ అవుతున్నాయి. కాబట్టి మంత్లీ వన్స్, అది కూడా 1 అవర్ కాకుండా 3 hours, 10 to 1 o'clock దాకా పెట్టాలని నిర్ణయం తీసుకున్నాం. సో నెలకొక్కసారి డయల్ your MLA కార్యక్రమంలో ఏవైతే మాకు టాస్క్ వస్తుందో వాటన్నిటిని కూడా ఒక నెల సమయం ఉంటే చేయడానికి అనుకూలంగా ఉంటుందని ఇదివరకు ఉన్న కమిషనర్ గారు కావచ్చు, ఇతర సిబ్బంది కూడా కోరడం జరిగింది. ఇప్పుడు కొత్తగా వచ్చిన కమిషనర్ గారు నేను కూడా మంత్లీ వన్స్ అయితే బాగుంటుంది సార్, మనము ప్రజలు ఏవైతే అడుగుతారో వాటన్నిటినీ చేయడానికి కొద్ది సమయభావం ఉంటే మనం చేసి వాళ్ళకి మనం సమాధానం చెప్పచ్చని చెప్పడంతో ఈ కార్యక్రమాన్ని నెలకొక్క రోజు, అది కూడా సమయం 3 గంటలు పెట్టడం జరుగుతుంది. అలాగే ఇప్పుడు ఏవైతే ఇదివరకు సమస్యలు చెప్పారో మ్యాక్సిమం 1 or 2 తప్పితే ఆల్మోస్ట్ క్లియర్ అవ్వడం జరిగింది. ఈ కాలువలు, రోడ్లు అనేది మున్సిపల్ ఫండ్స్ కావచ్చు, కాంట్రాక్టర్స్ ఎస్టిమేషన్స్లో కొద్ది ఆలస్యం అయింది. ఇకపై ఏవి కూడా ఆలస్యం లేకుండా ఆల్రెడీ కొన్ని రోడ్లు, కొన్ని డ్రైన్స్ అన్నీ కూడా ప్లాన్ చేస్తున్నాం. మన ముఖ్యమంత్రి గారిని అడిగి చిత్తూరు మున్సిపాలిటీ చాలా పెద్దదిగా డివైడ్ చేశారంటే 50 వార్డులుగా చేయడం వల్ల ఎక్కువ శాతం బయట డెవలప్ కాని ప్రాంతాల్లో నుండి ఎక్కువ రోడ్లు, కాలువలు అడుగుతున్నారు. సో వాటికి కూడా మనకి కావాల్సిన నిధులు లేవు కాబట్టి వాటన్నిటినీ ఎలా సమకూర్చుకోవాలి, ఎలా చేయాలి అనే దానిపైన కమిషనర్ గారు, నేను, అలాగే మున్సిపల్ శాఖ మంత్రివర్యులతో మాట్లాడి ముఖ్యమంత్రి ద్వారా చిత్తూరు మున్సిపాలిటీకి అడిషనల్గా నిధులు తెచ్చి ఏవైతే ప్రజలు ఇబ్బంది పడుతున్నారని కంప్లైంట్స్ వచ్చాయో వాటన్నిటికీ కూడా పరిష్కరించే విధంగా చర్యలు తీసుకుంటామని తెలియజేసుకుంటూ, ఇప్పుడు మన కమిషనర్ గారు ఈరోజు ఏవైతే వచ్చాయో వీటిని నెక్స్ట్ డైలీ వర్క్ ప్రోగ్రాంలో నెల వచ్చేటప్పటికి మ్యాక్సిమం 90% ఆఫ్ పనుల్ని కూడా పూర్తి చేసి ప్రజలకి మేము ఏవి కంప్లైంట్స్ వచ్చాయో వాటిని ఏం చేశామనేది కూడా రానున్న నెక్స్ట్ డైలీ వర్క్ కార్యక్రమంలో తెలియజేస్తుంది.